అనుపానం చందమామ కథ. వేళంగిపురంలో వెంకటాయ అనే పేద కుర్రవాడు ఒకడుండేవాడు. వాడికి తల్లి తండ్రి లేరు. ఇల్లు వాకిలి, డబ్బు దశకం ఏమీ లేవు. ఏ రోజుకా రోజు ఎవరింటికో ఒకరింటికి వెళ్ళి, అమ్మా పేదవాణ్ణి, కాస్త భోజనం పెట్టి పుణ్యం కట్టుకోండి అని అడిగేవాడు. దిక్కులేనివాడన్న జాలి కొద్దీ వాళ్ళు తిండి పెడుతూ ఉండేవారు. మధుకరపువాడికి మరి రెండు కూరలు అన్నట్లుగా ఊళ్ళో వాళ్ళ దయవల్ల వెంకటాయకు రోజులు సుఖంగానే వెళ్ళాయి మొదట్లో. కానీ ఎల్లకాలం ఒక్కలాగా వెడుతుందా? దేశంలో కరువొచ్చి అన్ని పురాల్లో మళ్ళేనే వేలంగిపురానికి కూడా కరువొచ్చింది. దాంతోటి పెట్టగలవాళ్ళు పెట్టలేని వాళ్ళు కూడా అడుక్కు తినే పేదవాళ్లకి మొండి చేయి చూపించడం మొదలుపెట్టారు. ఇందువల్ల వెంకటాయకి కష్టమైంది. కానీ వెంకటాయ బ్రతుకు తెరువు తెలిసినవాడు కనుక ఇలాంటి కరువు కాలంలో కూడా తన బుద్ధి వినియోగించి ఏదో విధంగా ఎక్కడో అక్కడ కడుపు నింపుకునేవాడు. ఒక్కరోజు మటుకు ఎక్కడా ఏమీ లభించక ఉత్తిగొడ్డు దినమైపోయింది వాడికి. సాయంత్రం కావచ్చింది. ఈరోజు ఎలా గడుస్తుందా అని అనుకుంటూ రోడ్డమ్మటే నడిచిపోతున్నాడు వెంకటాయ. అలా పోతుంటే రోడ్డు మీద దారి మధ్యని ఒక కాగితం ముక్క కనిపించింది. దూరాన ఉన్న లాంతర వెలుగులో ఆ కాగితం ఒక 5 రూపాయల నోటుకు మళ్ళీ కనబడడంతో వాడు ఆశపడి దాన్ని తీసుకు చూశాడు. చూస్తే ఏముంది, అది మామూలుగా ఏదో రాసి ఉన్న కాగితం ముక్కే. నా మొహానికి రూపాయి నోటు కూడానా అనుకుని పారేద్దామనుకుంటూ ఉండగా ఆ దారిని వస్తూ ఉన్న ఒక ఆయన, ఏమిటబ్బా ఇది అని అడిగాడు. ఏదోనండి రాసి ఉంది, చదవండి బాబూ కాస్త అంటూ వెంకటాయ దాన్ని ఆయనకు అందించాడు. ఆయన చదివి, ఎవడికో డాక్టర్ ఇచ్చిన చీటీ, అజీర్తిక మందు, భోజనమైన వెంటనే పుచ్చుకోమని ఉంది అంటూ కాగితం తిరిగి వెంకటాయకిచ్చేసి వెళ్ళిపోయాడు. నాలాంటి వాళ్ళు తిండి లేక బాధపడుతూ ఉంటే ఈ చీటీ పారవేసుకున్నవాడెవడో తిండి ఎక్కువై అజీర్తితో బాధపడుతున్నట్టుందే, లోకం పోకడ ఇలాగే నడుస్తున్నది కాబోలు అనుకుంటూ వెంకటాయ ముందుకు నడిచాడు. మరి 2 అడుగులు వేసేటప్పటికీ బంగారమ్మగారి గుమ్మం దగ్గరకు వచ్చాడు. ఆవిడ అప్పుడే భోజనం చేసి విస్తరాకు పారేయటానికి వీధిలోకి వచ్చింది. ఆవిడ మొహం చూసేటప్పటికీ వెంకటాయకి ఈవిడ జాలిగుండె కలది, ఏదైనా ఉపాయం వల్ల ఈ ఇల్లాలి మనసు కరిగిస్తే ఉన్నదేదో పెట్టకపోదు అనిపించింది. ఈ ఉద్దేశంతో వాడు ఆవిడ చూసేటట్లుగా చేతిలో ఉన్న కాగితాన్ని పరిశీలిస్తూ నిలబడ్డాడు. ఇది చూసిన బంగారమ్మ, ఏమిట్రా అబ్బాయి అది అని అడిగింది. డాక్టర్ ఇచ్చిన చీటీ అమ్మా, ఒంట్లో బాగుండక వెళ్ళి అడిగితే రాసిచ్చాడు. అంతేకాదు, పేదవాడివి, మందు కొనటానికి నీకు డబ్బెక్కడొస్తుంది కనుక అని చెప్పి పాపం ఆయన మందు కూడా ఊరికనే ఇచ్చారు. మందంటే ఇచ్చారు కానీ అనుపానం కూడా ఎక్కడిస్తారు చెప్పండి. అడిగితే అది కూడా ఇచ్చేవారే. అంత మంచివాడైనా. కానీ నేనే మొహమాట పడ్డాను.
లేనివాడికి మొహమాటమేమిటి చెప్పండి, అడిగేస్తే తీరిపోను అని తీరా ఇప్పుడు అనుకుంటున్నాను అన్నాడు. వెంకటాయ ఈ కథంతా క్షణంలో కల్పించాడు. ఆ డాక్టర్ ఎవరో, అతడు తను చెప్పినంత మంచివాడవునో కాదో వాడికి తెలియనే తెలియదు. అనుపానమే కదా, నేనిస్తాలే పోని. ఏమిటా అనుపానం? దేనితో పుచ్చుకోమన్నాడు? తేనెతోట లేక ఏ జీలకర్ర రసమైనా మిరియాల కషాయమైనానా అని అడిగింది బంగారమ్మ. వెంటనే వెంకటాయ ఆ కాగితాన్ని ఆమె చేతికిచ్చి, అమ్మా, చదువురాని వాణ్ణి మీరే చూడండి అన్నాడు. ఆమె చీటీ చదివి, ఈ మందేదో భోజనానంతరం పుచ్చుకోమని ఉంది, అనుపానమేమీ రాయలేదే అంది. అందుకు వెంకటాయ, అదే ఆ భోజనమేనమ్మా అనుపానం, దానికోసమే పొద్దుట్నుంచి తిరుగుతున్నాను అన్నాడు. నిర్ఘాంతపోయింది ఆ ఇల్లాలు. మరొక ఆవిడైతే ఇదాని ఎత్తు అని బడీమని తలుపు మూసేసుకుని పోయేదే కాని బంగారమ్మ మాట నిరికైన మనిషి. ఏ అనుపానమైనా ఇస్తానని ఒప్పుకుంది కనుక వాడికి ఆ పూట అన్నం పెట్టడానికే నిశ్చయించుకుని కడుపు నిండా అన్నం పెట్టింది. వాడు ఇక తన దారిని పోతాడనుకుంది బంగారమ్మ. వాడలా పోక, పిన్ని ఒక్క క్షణంలో ఈ సావిట్లో నడుం వాల్చి మరీ పోతాను అంటూ తుండుగుడ్డ పరిచాడు. సరే కాని మందు పుచ్చుకోవటం మర్చిపోయావురా వెంకటాయ్ అందావిడ. వెంకటాయ్ నవ్వుతూ, నా రోగం ఆకలి రోగం పిన్నిగారు, ఆ రోగానికి సరి అయిన మందు అనుపానము మీరు పెట్టిన భోజనమే అంటూ తన దారిని తాను పోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.